అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస ఎపిసోడ్ నంబర్ ముప్పై మూడు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. తెల్లారి లేచి అందరూ లగేజ్ సర్దడంలో పడ్డారు. భూమి ఆనందానికి హద్దే లేదు. మొహం వెలిగిపోతుంది. డాడా, మనం ఎక్కడికి వెళ్తున్నాం? మన ఇంటికి తల్లి. మన ఇల్లు ఇదే కదా అంటుంది వర్ష. కాదురా, మన ఇల్లు ఇండియాలో ఉంది, మనం అక్కడే ఉంటాం అంటాడు. పెద్ద హోమ్ ఉంది నీకు ఆడుకోవటానికి, గార్డెన్ కూడా ఉంది అంటాడు ఆకాష్. అవునా డాడా, అయితే మనం ఫుల్లుగా ఆడుకోవచ్చు అని వర్ష కూడా ఎక్సైట్ అవుతుంది. ఏంటి మరదల్, తమరికి రావాలని లేదా, మొహం అలా పెట్టారు అంటాడు. అదేం లేదు బావా, బానే ఉన్నా అని మొహమాటంగా చెప్పి లగేజ్ సర్దుతుంది. టైంకి శ్రీ లేడు, వాడికి చెప్పకుండా వెళ్ళిపోతున్నాం. చెప్పటం మర్చిపోయాను భూమి, శ్రీ కూడా మనతో పాటు వస్తున్నాడు. ఎలాగూ వీళ్ళకి వన్ మంత్ హాలిడేస్ కదా, తను కూడా ఇండియా చూసినట్టుంటుందని రమ్మన్నా. ఏదో ట్రిప్ వెళ్ళాడు కదా, ఎయిర్పోర్ట్కి డైరెక్ట్గా వస్తానన్నాడు. ఓ అవునా, మంచి పని చేశారు. వర్ష, మీ శ్రీమామ కూడా వస్తున్నాడు, ఇంకేం ఫుల్ హ్యాపీనా? హా మమ్మా, మామ కూడా వస్తున్నాడు కదా, I'm so happy, లేకపోతే మిస్ అవుతాను శ్రీమామని అంటుంది వర్ష. భూమి, వాళ్ళు వర్షకి బాగా అలవాటయ్యారనుకుంటా? హా అత్తయ్య, చాలా బాగా అలవాటయ్యారు, చాలా మంచి వాళ్ళు కూడా, ఇక్కడికి వచ్చిన కొత్తలో చాలా హెల్ప్ చేశారు అని అలా మాట్లాడుకుంటూ లగేజ్ ప్యాక్ చేసేసి ఈవినింగ్ అయ్యేసరికి అందరూ రెడీ అయ్యి బయటకు వచ్చారు. బయటకు వచ్చి మళ్ళీ ఒకసారి ఆ ఇంటిని కల్లారా చూసుకుంటుంటే, ఏంటి మేడం ఇంటిని అలా చూస్తున్నావు, రావాలని లేదా అంటాడు. అది కాదు ఆకాష్ గారు, ఈ ఇంట్లో ఎన్నో మెమరీస్ ఉన్నాయి, వర్ష పెరిగింది ఇక్కడే కదా, వదిలి వెళ్తుంటే ఎలానో ఉంది అంటుంది భూమి. భూమి భుజం చుట్టూ చేయేసి, అందుకే కదా ఈ ఫ్లాట్ కొన్నాను అని పేపర్స్ చేతిలో పెడతాడు. ఆకాష్ వైపు చూసి, ఏంటి కొన్నారా అని షాకింగ్గా చూస్తుంది. ఎప్పుడు అని అడుగుతుంది. మొన్ననే కొనేశాను, నా కూతురు పుట్టి నాలుగేళ్లు పెరిగిన ఇల్లు అంత ఈజీగా ఎందుకు ఖాళీ చేస్తాను, అందుకే ఇది కొనేసి తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను అంటాడు. ఆకాష్ని హక్ చేసుకుని, thanks Akash గారు, నేను అస్సలు అనుకోలేదు, నేనెప్పుడు ఊహించనిది చేస్తారు మీరు అంటుంది భూమి. పొగిడింది చాలు పద అని భూమిని తీసుకొని శ్రీ వాళ్ళింటికి వెళ్ళి బాయ్ చెప్పేసి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతారు. ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వగానే లగేజ్ తీసుకుని లోపలికి వెళ్తారు. విజ్జు మిస్ you అని ఫోన్లో మెసేజ్ పెట్టి డల్లుగా నిల్చున్న భవ్య వెనక నుండి బూ అని గట్టిగా అరిచేసరికి ఒక్కసారిగా భయంతో గట్టిగా అరిచి వెనకకు చూసేసరికి నవ్వుతూ ఉన్న విజయ్ని చూసి, విజ్జు ఏంటి ఎంత భయపడ్డానో తెలుసా అని విజయ్ వీపు పైన నాలుగు దెబ్బలు వేస్తుంది. అబ్బా!
ఇలాగే కొడితే నేను నీతో రాను మరి అంటాడు. రాకు అని అనేది కాస్త ఏంటి విచ్చు నువ్వు కూడా వస్తున్నావా అని పిచ్చి ఎక్సైట్ అవుతుంది. భవ్య షోల్డర్ చుట్టూ చేయేసి హామా వస్తున్నా, నాకు ఈ దేవి దర్శనం లేకపోతే ఒక్కరోజు కూడా గడవదు, అలాంటిది నెల రోజులు అమ్మో నా వల్ల కాదు, అందుకే మీతో నేను కూడా వస్తున్నా. అయినా నాకు ఎప్పటి నుండో ఇండియా చూడాలని ఉండేది, అది కూడా తీరినట్టు అవుతుంది. ఈ నెల రోజులు నీతో కలిసి ఇండియా చుట్టేస్తాను. మరి మా ఇంట్లో చెప్పలేదు? ఆల్రెడీ నిన్న మీ బావకి చెప్పాను. అసలు నేను అడగకముందే ఆకాష్ గారే డాడీ వాళ్ళకి అడిగి నా కోసం కూడా టికెట్ బుక్ చేశాడు. ఈ నెల రోజులుండి రిటర్న్ వెళ్ళేటప్పుడు నిన్ను తీసుకుని వెళ్ళమని చెప్పాడు. కుదిరితే ఈ నెలలో మనకి ఎంగేజ్మెంట్ కూడా చేద్దాం అనుకుంటున్నారు, చూడాలి. ఓ ఇంత జరిగిందా నాకు తెలియకుండా అంటుంది భవ్య. చెకింగ్ అంతా కంప్లీట్ చేసుకుని వచ్చిన ఆకాష్ భవ్య వాళ్ళ దగ్గరకు వచ్చి, ఏంటి మర్దల్ ఇప్పుడు తమరి మొహం వెలిగిపోతుంది, ఇప్పుడు హ్యాపీనా అంటాడు. Thanks బావా, విజ్జును కూడా మనతో రమ్మన్నందుకు అంటుంది భవ్య. అబ్బో కొత్తగా ఏంటి ఈ థ్యాంక్స్లు, పదండి ఫ్లైట్ టైం అయింది అని అందరూ ఫ్లైట్ ఎక్కేస్తారు. శ్రీ కూడా వాళ్ళతో జాయిన్ అవుతాడు. వర్ష అయితే ఫ్లైట్ ఎక్కిన నుండి ఫుల్ గెంతుతూ డాడా ఏరోప్లేన్ హై భలే ఉంది అని భూమికి ఆకాష్కి మధ్యలో కూర్చుని ఎగురుతుంటే ఫ్లైట్లో అందరూ కూడా వర్ష ముద్దు ముద్దు మాటలు అల్లరిని ముచ్చటగా చూస్తుంటే వసుమతి మాత్రం వాళ్ళని కోపంగా చూస్తుంది. అరే చూడండి, నా బంగారానికి దిష్టి తగులుతుంది, వాళ్ళని అలా చూడొద్దని చెప్పండి అని గునుగుతుంటే రామకృష్ణకి నవ్వొస్తుంది. ఏంటి వసు నువ్వు అలా ఎలా చెప్తాం, ఇంటికి వెళ్ళిన తర్వాత మన బంగారానికి దిష్టి తీసేద్దు సరేనా? అయినా ఊరుకోకుండా కొద్దిసేపటికి వర్షాన్ని తన పక్కన కూర్చోబెట్టుకొని ఎవరికీ కనపడకుండా మనవరాలికి అడ్డుగా కూర్చుంటుంది. తన పిచ్చి ప్రేమని చూసి భూమి ఆకాష్ నవ్వుకుంటారు. మమ్మీకి ఏదొచ్చినా తట్టుకోలేం, ఇప్పుడు మమ్మీకి ఎవ్వరూ కనిపించటం లేదు, వర్ష ఒక్కతుంటే చాలు. అవును మిమ్మల్ని కూడా పట్టించుకోవటం లేదు చూడండి అని నవ్వుకుంటుంది భూమి. అప్పుడు ప్యారిస్ వెళ్ళేటప్పుడు మనసు నిండా బాధతో వెళ్ళాను, ఇప్పుడు మనసు నిండా సంతోషంతో తిరిగి వస్తున్నా అని సంతోషంగా ఆకాష్ షోల్డర్ మీద పడుకుంటుంది భూమి. విజు నువ్వు నేను ఫస్ట్ టైం ఇలా ఫ్లైట్ ఎక్కటం, this is happy moment కదా అంటుంది భవ్య. యా బేబీ, నేను చాలా టైమ్స్ ఫ్లైట్ ఎక్కాను, కానీ ఈసారి మాత్రం భలే థ్రిల్లింగ్గా ఉంది అని భవ్యతో కలిపి ఫొటోస్ తీసుకుంటాడు.
పాపం అందరూ జంటలుగా ఉంటే మన శ్రీ మాత్రం ఒంటరైన చకోర పక్షి మాదిరి అయిపోయింది. అందరినీ చూసి, ఒరే శ్రీ, నువ్వే ఒంటరిగా ఉన్నావురా, నిన్న కాక మొన్న ఆ విజయ్ కూడా పార్ట్నర్ దొరికేసింది, నీది మాత్రం సింగిల్ బతుకైపోయింది కదరా అని అంతరాత్మ తిడుతుంటే, మరేం చేయను, నాకు తగ్గ అమ్మాయి కనిపించటం లేదు, కాలేజ్లో ఒక్క అమ్మాయి కూడా చక్కగా లేదు, అన్నీ చింపు బట్టలు వేసుకున్న మొహాలే, ఒక్కతైనా తెలుగమ్మాయి పద్ధతమ్మాయి కనిపించి చావటం లేదు అని ఏడుపు మొహంతో అంతరాత్మకి చెప్తూ, ఎక్కడుందో నా రాకుమారి అని కళ్ళు మూసుకుని వచ్చే అమ్మాయి కోసం కలలు కంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే మరుసటి రోజు ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే అందరూ దిగి బయటకు వచ్చేసరికి చెర్రీ కార్ తీసుకొని రెడీగా ఉంటాడు. వీళ్ళు బయటకు వచ్చేది ఆలస్యం, ఫాస్ట్గా వెళ్ళి ఆకాష్ చేతిలో ఉన్న వర్షాన్ని తీసుకుని మొహమంతా ముద్దులు పెట్టేసి, ఎంత క్యూట్గా ఉందిరా నా కోడలు, ముద్దొస్తుంది నా బంగారు తల్లి అని వర్షాన్ని ఎత్తుకుని గుండెకి హత్తుకుంటే భూమి కళ్ళల్లో తడి చేరుతుంది. ఒక రకంగా వర్షకి వీళ్ళ ప్రేమని దూరం చేశాను అని ముందుకు వెళ్ళి చెర్రీతో మాట్లాడేలోపు ఆకాష్ పద కార్ రెడీగా ఉంది అని వర్షం తీసుకుని ముందుకు వెళ్తాడు. భూమి బాధగా చూస్తుంటే, ఏంటి మీ అన్నయ్య మాట్లాడటం లేదని ఫీల్ అవుతున్నావా? వాడికి నాలా కోపం తొందరగా రాదు, కానీ వస్తే ఇదిగో ఇలా తొందరగా పోదు. నువ్వు బాధపడకు, రేపట్లోగా వాడే మాట్లాడతాడు, పద అని భూమిని కార్లో కూర్చోబెడతాడు. రెండు కార్లలో ఇంటికి స్టార్ట్ అయ్యారు. వర్ష పాపకి కొత్త పాత ఏం లేకుండా మంచిగా చెర్రీతో ముచ్చట్లు పెడుతూ రోడ్డుపైన కనిపించిన వాటిని చూపిస్తూ, అదేంటి చెర్రీ మామా, ఇదేంటి చెర్రీ మామా అని చెర్రీ తల తినేస్తుంది. ఆకాష్, అసలు నా కోడలికి కొత్త పాత ఏం లేదు, ఎంత ముద్దుగా మాట్లాడుతుంది, నువ్వు ఇంత క్యూట్గా ఎందుకున్నావురా తల్లి, నీ బుగ్గలు ఆపిల్లాగా ఉన్నాయి అని చెర్రీ వర్ష బుగ్గలు పట్టుకుంటే, అలా యాపిల్లాగా ఉన్నాయని నన్ను కట్ చేసి తినేస్తావా చెర్రీ మామా అని నవ్వుతుంది. అమ్మో, నిన్ను తినేస్తే ఇంకేమైనా ఉందా తల్లి, మీ డాడా నన్ను ఆయిల్లో ఫిష్ ఫ్రై చేసి పడేస్తాడు అని భయపడినట్టు యాక్షన్ చేసి చూపిస్తే వర్ష నవ్వుతూ, మా డాడా అంటే నీకు భయమా మామా అంటుంది. మీ డాడీని చూస్తే వాళ్ళ డాడీనే భయపడతాడు తల్లి, ఇంకా నేనెంత చెప్పు చిట్టి పిచ్చుకని అని పెదవి విరుస్తూ అంటాడు. ఇక ఇల్లు రాగానే గేట్ ముందే ఆపేస్తాడు. ఏంటి చెర్రీ ఇక్కడే ఆపేశావు? మీ కొడుకు ఆర్డర్ ఆంటీ, దిగండి అని అందరూ దిగుతారు. వెనక కార్లో భూమి వాళ్ళు కూడా దిగుతూ, ఏంటి ఇక్కడే ఆపేశారు అని ముందుకు వెళ్తుంది. గేట్ నుండి మొదలు ఇంటి లోపలి వరకు రోజ్ ఫ్లవర్స్ కింద పరిచి ఉంటాయి. అక్క నువ్వు వస్తున్నావని బావచూడు ఎంత డెకరేట్ చేయించాడు.
నువ్వు లక్కీ అక్క అని భవ్య చెప్తుంటే, హలో భవ్య, అంత సీన్ లేదు, ఒక్కసారి అటు చూసి మాట్లాడు. ఇది చేసింది నా కోసం కాదు తల్లి, ఆయన గారి ముద్దుల కూతురి కోసం అని గేటు వైపు చూపిస్తుంది. అప్పటికే వర్ష ఆ పరిచిన పూల మీద మెల్లిగా నడుస్తుంది. తను నడుస్తుంటే పైనుండి డ్రోన్ సహాయంతో తన మీద పూల వర్షం కురుస్తుంది. అలా పూలు తన మీద పడుతుంటే వర్ష ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ డాడా ఫ్లవర్స్ అని రౌండ్గా తిరుగుతూ ఫుల్ ఎక్సైట్ అవుతుంటుంది. కూతురు మొహంలో ఏదైతే చూడాలి అనుకున్నాడో అది చూసిన ఆకాష్కి కడుపు నిండిపోయింది. వర్ష నడుస్తుంటే తన వెనక ఆకాష్, భూమి వెళ్తుంటారు. ఆకాష్ గారు ఏంటిదసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బాగానే అరేంజ్ చేశారు మీ కూతురు కోసం. మన పెళ్లి టైంలో కూడా ఇంత హడావిడి చేయలేదు, కానీ కూతురు కోసం మాత్రం బాగానే ఎగురుతున్నారు అని జలసితో మొహం తిప్పుతుంటే భూమి జలసిని చూసి నవ్వుకొని, మరి తను నా ప్రిన్సెస్ కదా, ఈ మాత్రం ఉండకపోతే ఎలా అంటాడు. అబ్బో మీకే ఉంది గారాల పట్టి అంటుంది భూమి. వసుమతి ముందు ఇంట్లోకి వెళ్ళి వర్షాన్ని గుమ్మంలోనే ఆపేసి పెద్ద గుమ్మడికాయతో దిష్టి తీసి ఆకాష్ భూమికి కూడా ఎర్ర నీళ్లతో దిష్టి తీసి లోపలికి రమ్మంటుంది. మొదటిసారి వర్ష ఇంట్లో అడుగు పెడుతుంది కాబట్టి ఆకాష్ గుమ్మం లోపల వర్ష పాదాలు ప్రింట్ పడేలా అరేంజ్ చేస్తాడు. అందరూ లోపలికి వెళ్ళగానే వర్ష హాల్ అంతా తన పెద్ద పెద్ద కళ్ళని భూచక్రాల్లాగా చుట్టూ తిప్పుతూ అబ్బురంగా చూస్తుంది. వావ్ డాడ్, సో బ్యూటిఫుల్ అని కళ్ళు తిప్పుతూ ముద్దుగా చెప్తుంది. నీకు నచ్చిందా తల్లి? హా తాత చాలా అని చేతులు దూరం చాపి చూపిస్తుంది. ఈ ఇల్లు మొత్తం నీదే తల్లి, ఈ తాత నీకు గిఫ్ట్ కింద రాసిస్తా నీకు అని వర్షాన్ని ఎత్తుకుని ముద్దు చేస్తుంటే, మామయ్య మీరు అలా దీన్ని గారాబం చేయకండి, మొండిగా తయారవుతుంది. మిమ్మల్ని చూసిన దగ్గర నుండి అసలు నా మాట వింటం లేదు. ఇప్పుడు మీరు ఇలా చేస్తే ఇంకా అల్లరి పిల్ల అవుతుంది అంటుంది భూమి. అరే అలా ఏం కాదు తల్లి, నా మనవరాలు ఇంకొకరి చేత చెప్పించుకునేలా ఉండదు కదా బంగారం. మీ మమ్మీకి చెప్పు నువ్వు గుడ్ గర్ల్ లాగా ఉంటాను అని. హా మామ్, నేను గుడ్ గర్ల్ లాగా ఉంటాను, అస్సలు బ్యాడ్ చెయ్యను అని తలూపుతూ వాళ్ళ అమ్మతో చెప్తుంది. ఆకాష్ చెర్రీ ఒక పెద్ద కేక్ తెచ్చి వర్ష ముందు పెట్టి కట్ చేస్తారు. డాడా ఈరోజు నా బర్త్డే కాదు కదా, ఎందుకు కట్ చేస్తున్నాం అని అడుగుతుంది వర్ష. ఎందుకంటే నా ప్రిన్సెస్ ఈ మహల్కి మొదటిసారి వచ్చింది కదా అందుకన్నమాట. ఓ అలాగా, నేను నీ ప్రిన్సెసా డాడీ అంటుంది. అవునరా, నువ్వు నాకే కాదు ఇక్కడ అందరికీ నువ్వే ప్రిన్సెస్ అని ముద్దు పెట్టి చెప్తాడు. ఆకాష్, నేను వెళ్ళి నీ చెల్లిని తీసుకొస్తాను, ఇప్పటికే ఫోన్ చేసి చావగొడుతుంది.
ఎప్పుడు తీసుకెళ్తావు, నాకు వర్షం చూడాలనుంది అని. ఇప్పుడు వెళ్ళకపోతే శివంగిలా మీద పడుతుంది. వర్ష తల్లి, నేను వెళ్ళి మీ అత్తని తీసుకుని వస్తాను, సరేనా? హా మామా, ఫాస్ట్గా వెళ్ళు, లేకపోతే శివంగి కొడుతుంది అని వర్ష నవ్వుతుంటే, వామ్మో బంగారం, ఇదే మాట మీ అత్త ముందు అనకురా, నన్ను బేజా ఫ్రై చేస్తుంది మీ అత్త అని ఏడుపు మొహం పెట్టుకుని అంటాడు. చెర్రీని చూసి కిస్ కిస్ మని నవ్వేస్తుంది. చెర్రీ ప్రియాని తీసుకురావటానికి వెళ్ళిపోతాడు. మీ ఇల్లు చాలా బాగుంది ఆకాష్ గారు. అంతా మా మమ్మీ టేస్ట్ విజయ్. హో అవునా? హా విజయ్, కట్టాలి అని కష్టపడింది నేనైతే పెత్తనం మాత్రం మీ ఆంటీది. ఎంతైనా ఇంటికి తనే మినిస్టర్ కదా, అందరం తన మాటే వినాలి, తప్పదు అని నవ్వుతూ వసుమతి వైపు చూసేసరికి అప్పటికే కోపంగా చూస్తుంది. ఏం లేదు వసు డార్లింగ్, నీ గొప్పతనం విజయ్కి తెలియదు కదా, అందుకే చెప్తున్నా అని వినయం నటిస్తూ రూమ్కి జారుకుంటాడు. వాళ్ళని చూసిన విజయ్, అంకుల్ ఆంటీ భలే ఉంటారు, బెస్ట్ కపుల్ అనొచ్చు, మన జనరేషన్కి వాళ్ళే ఇన్స్పిరేషన్ అంటాడు విజయ్. అవును విజయ్ గారు. భవ్య నీకు తెలుసు కదా, విజయ్ గారికి శ్రీకి రూమ్ చూపించు. అలాగే అక్క, రా విజు, రా శ్రీకర్ అని విజయ్ని శ్రీని తీసుకుని వెళ్తుంది. భూమి, మీరు కూడా ఫ్రెష్ అవ్వండి, నేను వర్షాన్ని ఫ్రెష్ చేయించేస్తాను. అయ్యో మీకెందుకు ఇబ్బంది అత్తయ్య, మీరు కూడా టైర్డ్ అయ్యారు కదా. హలో కోడలు పిల్ల, నా మనవరాలు నాకేం బరువు కాదు, నేనేం ఇంకా ముసల్దాన్ని కాలేదు, నా మనవరాల్ని నేను చూసుకోగలను, నువ్వు రా బంగారం అని ఆకాష్ చేతి నుండి వర్షాన్ని తీసుకుని వెళ్తుంటే భూమి ఆకాష్ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ వాళ్ళ రూమ్కి వెళ్తారు. రూమ్లోకి అడుగు పెట్టగానే భూమి కళ్ళ ముందు ఆకాష్తో ఉన్న మెమొరీస్ మెదులుతాయి. రూమ్ అంతా చూస్తూ మళ్ళీ ఇలా వస్తాననుకోలేదు, ఎన్ని మెమొరీస్ ఉన్నాయో ఆకాష్ గారితో చేసిన అల్లరి, గొడవలు, అలగడాలు, బుజ్జగించడాలు, గిల్లి కజ్జాలు అన్నీ భూమి కళ్ళ ముందు మెదిలేసరికి భూమి కళ్ళు ఆనందంతో వర్షిస్తాయి. ఏంటి ఏడుస్తున్నావు? నీకు ఇక్కడికి వచ్చినందుకు హ్యాపీగా లేనట్టుంది. పోనీ మళ్ళీ మేమందరం పడుకున్న తర్వాత వెళ్ళిపోదు గాని అంటాడు ఆకాష్. ఆకాష్ గారు ఎందుకు అలా మాట్లాడి దెప్పి పొడుస్తారు అని ఆకాష్ని వెనక నుండి హక్ చేసుకొని, నేనేం బాధతో ఏడవటం లేదు, సంతోషంతో వచ్చిన కన్నీళ్ళు. నేనెక్కడికి వెళ్ళను, మీరు నా భర్త, ఇది నా ఫ్యామిలీ, నేనెందుకు వెళ్ళాలి అంటుంది భూమి. అబ్బో ఈ పాటి జ్ఞానం అప్పుడెక్కడికి పోయిందో తమరికి అని భూమిని ఎత్తుకుని బాత్రూంలోకి వెళ్తుంటే, హలో మాటల్లో పెట్టి ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు? మీ సంగతి నాకు తెలుసు, బుద్ధిగా దించండి నన్ను అంటుంది భూమి.
నా శ్రీమతి గారు చాలా అలసిపోయారు కదా, అందుకే ఈ పతిదేవుడు నీకు లాలపోసుకోవటంలో సహాయం చేయబోతుంటే ఇలా ఖండించటం ఏమైనా బాగుందా అని భూమిని బాత్రూంలో దించుతూ అంటాడు. ఏంటి డ్రామా భాష, నేను లేనప్పుడు డ్రామాలు వేసే వాళ్ళ దగ్గరికి ఏమైనా వెళ్ళారా, లేకపోతే డ్రామాలు చేసే అమ్మాయిలతో తిరిగారా అని నడుంపై చేయి పెట్టుకుని కళ్ళెగరేస్తుంటే, హవ్వ హవ్వ కళ్ళు పోతాయే నన్ను అనుమానిస్తే, తమరిని వెతకడానికే టైం సరిపోలేదు, ఇంకా నా బతుక్కి అదొకటే తక్కువ అంటాడు ఆకాష్. ఏమో ఎవరు చూశారు, ఎలాగూ నేను చూడనని ఏ బెల్లు నొక్కారు అని వస్తున్న నవ్వు నాపుకుంటూ అంటుంది. రాక్షసి, నన్నే అనుమానిస్తావా అని భూమిని తీసుకెళ్ళి షవర్ కింద నిలబెట్టేస్తాడు. ఆకాష్ గారు నేను తడిసిపోతున్నా, చల్లగా ఉన్నాయి నీళ్లు, నాకు చలిపెడుతుంది అని అంటుంది భూమి. ఆకాష్ షర్ట్ రిమూవ్ చేసి భూమిని దగ్గరికి లాక్కొని, చలివేస్తే నేనున్నాను కదా బంగారం హీట్ చేయడానికి అని భూమి కళ్ళలోకి కళ్ళు పెట్టి ఇంటెన్సివ్గా చూస్తుంటే అప్పటికే ఆకాష్ పట్టుకి ఆకాష్ మాయలో పడిపోతుంది భూమి. షవర్ నుండి నీళ్లు భూమి మీద పడి ఆ నీళ్లు కూడా ముత్యాల్లా మెరిసిపోతున్నాయి. ఆకాష్ చూపుకి తట్టుకోలేక భూమి కళ్ళు మూసుకొని ఆకాష్ ఎదపై వాలిపోతుంది. భూమి చిన్ పట్టుకొని పైకి లేపి భూమి నుదుటి మీద కళ్ళ మీద ముద్దు పెడుతూ కిందికొచ్చి అందంగా మెరుస్తూ ఉన్న పెదాలు చూసి నవ్వుతూ వాటిని అందుకుంటాడు. ఆకాష్ మెడ చుట్టూ దండలా చేతులు వేసి తన్మయత్వంగా కళ్ళు మూసుకుంటుంది భూమి. ఆకాష్ చేతులు భూమి మేనుపై ఎక్కడికెక్కడికో వెళ్తుంటే భూమి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. భయంతో ఆకాష్ని గట్టిగా చుట్టేసుకుంటుంది. దబా దబా సౌండ్ వినిపించేసరికి ఇద్దరు స్పృహలోకొచ్చి దూరం జరిగి గట్టిగా ఊపిరి పీల్చుకుంటారు. ఆకాష్ని చూడలేక అటు తిరిగిపోతుంది భూమి. ఎవరో డోర్ కొట్టిన సౌండ్ వచ్చేసరికి డోరు తెరిచేసరికి డోర్ బయట చిన్న టవల్ చుట్టుకొని చేతులు కట్టుకొని నిలబడ్డ వర్ష కనిపిస్తుంది. ఎవరో చూద్దామని భూమి అటు తిరిగి చూస్తుంది. అబ్బా, వర్షకి ఇలా దొరికిపోయామేంటి, ఈ రాక్షసి ఇప్పుడు ఎన్ని క్వశ్చన్స్ వేస్తుందో అని ఆకాష్ వెనుక దాక్కుంటుంది భూమి. ఏంటి డాడీ, మన ఇంట్లో చాలా బాత్రూమ్స్ ఉంటే మీ ఇద్దరు ఒకే దాంట్లో ఎందుకున్నారు అని అడుగుతుంది. అడుగుతుంది కదా మీ కూతురు, చెప్పండి అంటుంది భూమి. నేనొద్దు అంటే తీసుకొచ్చారు, ఇప్పుడు చూసింది ఇది. తెలియక కింద ఎవరితోనైనా అనాలి, అప్పుడుంటుంది మీకు నా చేతిలో. అబ్బా ఆగవే, ఏదో ఒకటి చెప్తాను నా కూతురికి, ఆగు అని. ఏం లేదు బంగారం, మీ మమ్మీకి ఇక్కడ షవర్ ఎలా ఆన్ చేయాలో తెలీదంట, అందుకే చూపిస్తున్నా అంటాడు. ఓ మమ్మీ, అది కూడా రాదా నీకు? ఇది కూడా రాకుండా నాకెలా మమ్మీ అయ్యావో ఏంటో అని తల మీద చెయ్యి పెట్టుకొని అంటుంది. అవునరా, మీ మమ్మీకి ఏం రాదు, అన్నీ నేను చూపెట్టాలి, నేనే చేసుకోవాలి అని ఒత్తి పలుకుతూ భూమికి కన్ను కొడతాడు. ఆకాష్ని గుర్రుగా చూస్తుంది భూమి. ఇంతకీ ఇలా వచ్చావేంటి బంగారం? ఇలా టవల్ చుట్టుకుంటే చలేస్తుంది కదా. మరేమో నా డ్రెస్ మమ్మీ దగ్గరే ఉన్నాయి కదా, అందుకే వచ్చాను డాడీ. ఓ అలాగే, సరే నేను వేస్తాను పదా అని వర్షకి డ్రెస్ వేస్తుంటే భూమి కూడా వెళ్ళి ఫ్రెష్ అయిపోతుంది. భూమి రాగానే ఆకాష్ కూడా వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. ఈలోపు వర్షకి జడలు వేసి నీట్గా రెడీ చేస్తుంది. ముగ్గురు రెడీ అయ్యి కిందికి వెళ్తారు. ముగ్గురు నవ్వుతూ కిందికి వస్తుంటే అది చూసిన శ్రీ, అక్క మొహంలో నిజమైన సంతోషం ఈ ఐదేళ్లలో ఎప్పుడూ చూడలేదాంటీ. ఏదో ఉంది అంటే ఉంది, కానీ ఇప్పుడు అక్క మొహంలో అసలైన సంతోషం కనిపిస్తుంది. అవును, తనే కాదు మేం కూడా ఇక్కడ అలాగే ఉండేవాళ్ళం. తనే మా ఇంటి మహాలక్ష్మి. తనతోనే మా ఇంటికి అసలైన సంతోషం వచ్చింది అని వసుమతి దూరం నుండే వాళ్ళకి చేత్తో మెటకలు విరుస్తుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.